వాళ్ళు కొద్దిగా they not proactive. ఈ సంవత్సరం మరి outstanding eight thousand eight hundred hectares outstanding.
Identify
ఇక్కడ అంతా అప్లాండ్ ఏరియాస్ సార్ state administration also eligible so now file జేసీ గారి నిన్న పుష్ చేసి నార్త్ ఈస్ట్ మాన్సూన్స్ మన జిల్లాకి నార్త్ ఈస్ట్ మాన్సూన్స్
మరి స్టార్ట్ చేశారా వర్క్?
స్టార్ట్ చేస్తాం.
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు చేస్తున్నాం?
ఇప్పుడైతే మాకు నిమ్మ వచ్చేసి టూ థర్టీ హెక్టార్స్ ఇచ్చారు సార్ టార్గెట్. అందులో వన్ ట్వంటీ హెక్టార్స్
శాఖ ఫార్మర్స్ చేస్తుంటారు సార్. కొంత area two hundred and fifteen sir. మన పెట్లూరులో ఒక కేవీకే ఉంది సార్. కేవీకే అటు నుంచే ప్రొడక్షన్ ఉంది వస్తాయి sir. Ornamental and special type sir, but it not
దగ్గర దగ్గర చేస్తారు.
అది తీసేయమని చెప్పాను సార్. ఆల్టర్నేటివ్ ప్లాన్ తీసేయమని చెప్పాను.
మరి డిస్టెన్స్ మరీ దగ్గర అయిపోయింది.
దగ్గర అయిపోయింది. ఫోర్ బై ఉన్న ఫార్మర్స్కి ప్రిపరేషన్ సార్ బయట
అంటే ఎకరాలు
హార్టికల్చర్ ఫిఫ్టీ టూ ఉంది సార్. మేము హార్టికల్చర్ కాకుండా గ్రౌండ్ నట్ ప్లస్ సెరికల్చర్ బాగా రివైజ్ అయ్యారు సార్. బాగా డౌట్ పొజిషన్
సిక్స్టీన్ సెవెంటీ హెక్టార్స్.
కాదు సార్. దీంట్లో దీంట్లో సెవెన్ ఇయర్స్ తర్వాత again will repeat the drip system.
ఎందుకంటే
Micro irrigation
demonstration also for adding additional value to farmer. ఎలా ఉంటుంది ఇన్కమ్? ఎలా ఉంటుంది?
income
ఇట్లా వేయించుకోండి. నెల్లూరు నెల్లూరు సార్. మేము చెప్పము, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, కష్టం ఉంటే ముగించుకోండి, మాకు సంబంధం లేదు. ఇంకా వెజిటబుల్సే, కాకర కానీ బెండ కానీ
vegetables ఉంటాయి కదా, కూరగాయలు
బీరా
మీరు ఇవ్వట్లేదా వెజిటబుల్స్?
బీర కానీ.
అంటే ఓన్లీ వాళ్ళు వేసుకుంటే
మినీ కిట్స్ ఒకటే ఇస్తున్నారు.
ఇప్పుడు పేపర్ డబ్బులు ఖాళీ చేస్తాను. ఏం అర్థం ఇప్పుడు రావనా ఎంతమంది పెట్టుంటారు మనుషులు?
ఇది వాటర్ మెలన్ అవన్నీ కింద అవి కూడా ఇవన్నీ కింద
అవి కింద
అవన్నీ కింద
అవి కూడా పైకి
the system has change now sir. Marketable quantity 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 వస్తుంది. To avoid that we have gone for this.
అవి కూడా పైకి
Five clips వచ్చి
పెగ్గ ఒక చిన్న
సార్ దీనికి దానికి దీనికి దీనికి గదేస్తాం. ఈ తీగ ఏంటంటే ఇది తెలిసిపోతుంది.
పైపులు కట్టి పైపులు పైపులు
సో ఇంకా పైన ఆటో సో ఇవి గట్టిగా ఉంటే కానీ కాయలు కాయలు
పడుతుంది సార్, హార్వెస్ట్ చేస్తాం. ఇది గట్టిగా ఉంటుంది, ఇది గట్టిగా ఉంటుంది.
ఇది గట్టిగా ఉంటుంది. గొంగళ కదా సార్, ఇది ఫినిషింగ్ మీకు వైర్ కట్టింది. ఇదే కాస్ట్ ఎక్కువ.
పర్మనెంట్ పండాలి సార్, పర్మనెంట్ కాసింది సార్.
కాస్తుంది ఇది. గుమ్మడికాయ అంటే
కాదు ఒక్కో చోట ఒక్కో చార్జ్ చేస్తారు సార్.
లైఫే సార్.
కొంతమంది అడ్డంగా మురికొచ్చి కట్టి ట్రైల్ అవుతుంది సార్. కొంతమంది ఏం చేస్తారు
ఇది కూడా మూడు నెలలకు వస్తుంది.
సార్, యావరేజ్ ప్రైస్ ట్వంటీ రూపీస్ పెట్టుకున్నా సరే ఫైవ్ ల్యాక్స్ గ్రాస్.
వీటికి కూడా మరి వాటర్ ఎక్కువ ఉండాలి.
తక్కువ, ఇది తక్కువ పడుతుంది. మన జిల్లాలో ఎక్కువ దొండేస్తాం, కలికిరి, దగదర్తి ఏరియా మొత్తం దొండేస్తారు సార్ పంటలు. యూటిలైజింగ్ కాదు sir, same tips system sir red jam.
కాబట్టి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించుకోవాలి.
యాభై మూడు వేల హెక్టార్లలో ఈ ఉద్యాన శాఖ వారి ద్వారా ఉద్యాన పంటలు సాగు జరుగుతూ ఉంది. ఈ రైతులందరికీ కూడా ఎప్పటికప్పుడు ఆ పంటల మీద అవగాహన కల్పించడం, వారికి కావాల్సిన ఇన్పుట్స్ అన్నీ అందించడానికి మన రైతు భరోసా కేంద్రాల్లోనే ఉద్యాన శాఖ వారిని కూడా సమన్వయపరుస్తూ అటు అగ్రికల్చరు, ఇటు హార్టికల్చరు, అలాగే డ్రిప్ ఇరిగేషను, ఈ మూడు వ్యవస్థలు కూడా కన్వర్జెన్స్తో పనిచేసేలాగా రైతుకి నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు ఇవన్నీ కూడా రైతు భరోసా కేంద్రాల్లోనే అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఆరు వందల అరవై ఐదు కేంద్రాలు మనకి పూర్తి స్థాయిలో ఫంక్షనల్గా ఉన్నాయి. అవన్నీ కూడా రైతుకి అవగాహన కల్పించడానికి వారికి కావాల్సినవి సమయానికి ఆ ఇన్పుట్స్, అలాగే మెకనైజేషన్ కూడా ఈసారి పెద్ద ఎత్తున చేయడానికి మనం ఏర్పాట్లు చేస్తున్నాం. ముఖ్యంగా కస్టమ్ హైరింగ్ సెంటర్స్ అనేవి ఏర్పాటు చేసుకొని రైతుల్ని గ్రూప్స్గా ఫామ్ చేసి ప్రతి గ్రూప్కి కూడా వాళ్ళకి కావాల్సిన మేజర్ యంత్రాలు అంటే హార్వెస్టర్స్ కానీ, డ్రైయర్స్ కానీ, ఎటువంటి ఎక్విప్మెంట్స్ అయినా సరే సబ్సిడీతో ఇవ్వడానికి, అలాగే బ్యాంక్స్ ద్వారా కూడా లోన్ సదుపాయం కల్పిస్తూ రైతాంగానికి లాభసాటిగా వ్యవసాయం, అలాగే ఇటు ఉద్యాన శాఖ కూడా మంచి ఫలితాలు వచ్చేలాగా ప్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎంఐడిహెచ్లోను ఆర్కేవీవైలోను ఈ యాక్షన్ ప్లాను ఈ ఇయర్ ఇప్పటికే ఒక రెండు వందల యాభై హెక్టార్లు ఈ సంవత్సరం కొత్తగా ఏరియా ఎక్స్పాన్షన్కి వెళ్ళడానికి కూడా ప్రణాళిక చేసుకోవడం జరిగింది. ఎంఎస్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ ఒకటో తారీఖున ఇవ్వడం జరిగింది. అన్ని పంటలకి అటు అగ్రికల్చర్లో ఇటు హార్టికల్చర్లో కూడా ప్రతి ప్రతి వెరైటీకి కూడా ఎంఎస్పి ఇవ్వడం జరిగింది. రైతులు దళారిని నమ్ముకుంటా మద్దతు ధరకే వారు పంట అంతా కూడా అమ్ముకునే వెసులుబాటు కూడా తీసుకురావడం జరుగుతుంది. ఎక్కడైతే అవసరం అవుతుందో ప్రతి చోట కూడా ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు రెడీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు మనం ప్రొక్యూర్ చేసాం. ఇంకా ఈ నెలాఖరు వరకు సమయం ఉంది. ఇంకా అవసరం అనుకుంటే అది అన్ని సెంటర్స్లోనూ నడుపుతూ ప్రతి ధాన్యం గింజ కూడా అవసరమైతే గవర్నమెంటే కొనేలాగా అన్ని ఏర్పాట్లు చేసాం. రైతులు మిగతా వాళ్ళని నమ్మకు మోసపోకుండా నేరుగా వారి రైతు భరోసా కేంద్రంలోనే వారు రిజిస్టర్ చేసుకొని పీపీసీ వారి దగ్గరికే వెళ్ళి ప్రొక్యూర్మెంట్ చేసేలాగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ అకాల వర్షాల వల్ల కూడా కొంత రైతాంగం ఇబ్బంది పడ్డారు. అటువంటి ప్రమాదం లేకుండా వచ్చే సంవత్సరంలో గోడౌన్స్ పెద్ద ఎత్తున మనం జిల్లా అంతా ఏర్పాటు చేసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. నూట డెబ్బై ఐదు గోడౌన్స్ కొత్తవి మంజూరు చేయించుకొని ప్రతి రైతు భరోసా కేంద్రంకి అనుగుణంగా అక్కడ స్పేస్ ఉన్నట్లయితే అక్కడే డ్రైయింగ్కి, ప్రాసెసింగ్కి, అలాగే గోడౌన్ పెట్టుకోవడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో రైతాంగానికి కావాల్సిన అన్ని వసతులు కూడా గ్రామ స్థాయిలోనే అందుబాటులో ఉండేలాగా వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా రైతు భరోసా కేంద్రం నుంచే వెళ్తుంది. మనకి విలేజెస్లో అగ్రికల్చర్ అసిస్టెంట్స్, హార్టికల్చర్ అసిస్టెంట్స్ కూడా అన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నాం. వీరంతా కూడా నేరుగా రైతు పొలాలకే వెళ్ళి వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తూ ఎప్పటికప్పుడు వారికి సలహాలు సూచనలు అందజేస్తూ మెరుగైన ఫామ్ ప్రాక్టీసెస్ని తీసుకురావడం జరుగుతుంది. తద్వారా వ్యవసాయం కూడా లాభసాటిగా మారి వారికి వేరే ఎవరి సాయం అవసరం లేకుండా రైతు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా, ఆర్థికంగా నిలదొక్కునేలాగా ప్రయత్నం చేయబోతున్నాం. మనకి జిల్లాలో రెండు ప్రాజెక్టులు కూడా సమృద్ధిగా వాటర్ ఉండడం, ఈ సంవత్సరం మెరుగైన ఫోర్కాస్ట్ కూడా ఉన్నాయి. అందరికీ కూడా అవసరమైన అంత ఇరిగేషన్కి సరిపడా నీరు ఇవ్వబోతున్నాం. అలాగే చెన్నై వరకు కూడా డ్రింకింగ్ వాటర్కి ఎటువంటి స్కేర్సిటీ లేకుండా అన్ని పట్టణాలకి కూడా, అటు కాళహస్తి కానీ, ఇటు నెల్లూరు జిల్లాలో ఉన్న మున్సిపాలిటీలు కానీ, చిత్తూరు జిల్లాలో ఉన్న మున్సిపాలిటీలు కానీ అందరికీ త్రాగునీరుకు కూడా ఎక్కడా లోటు లేకుండా ఈ సంవత్సరం ఉండబోతుంది. ఇరిగేషను, అగ్రికల్చరు, హార్టికల్చరు ఈ శాఖలన్నీ సమన్వయంతో ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా రాబోయే రోజుల్లో ఈ రికార్డ్స్ అన్నీ ప్రక్షాళన చేయడానికి ల్యాండ్ రికార్డ్స్ ప్యూరిఫై చేసుకుంటూ రైతుకి ఎటువంటి సమస్యలు లేకుండా అటు భూమి రికార్డుల మీద కానీ, ఇటు ఫామ్ ప్రాక్టీసెస్లో కానీ, మార్కెటింగ్లో కానీ ఎటువంటి సమస్యలు లేకుండా చేయాలనేది మా ప్రయత్నం. దానికి అనుగుణంగా యాక్షన్ ప్లాన్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాం. ఈ ఇయర్ నుంచి అవి స్టార్ట్ అవుతాయి. జనవరి ఒకటి నుంచి కూడా ఈ రీసర్వే ప్రారంభమవుతుంది జిల్లాలో. ఎక్కడైతే భూములు సమస్యలు ఉన్నాయో, చుక్కల భూములు కానీ, సీజేఎఫ్ఎస్ కానీ, ట్వంటీ టూ ఏ కానీ, ఇటువంటి భూ సమస్యలన్నీ కూడా ఒక మిషన్ మోడ్లో అవన్నీ పరిష్కారం చేసి రైతుకి ఎటువంటి సమస్య లేకుండా చేయాలనేది మా ఉద్దేశం.
సార్ యాభై.